హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను లచ్చా పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్నే కేరళ పరాటా అని కూడా అంటారండి. పొరలు పొరలుగా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇది చేసుకుని తిన్నారా మీరు అసలు కంట్రోల్ చేసుకోలేరండి, అలా తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటుంది. మీరు టెక్నిక్స్ ఫాలో అయ్యారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది పరాటా. మీకు నేను టిప్స్తో పాటు చెప్తానండి. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని మైదా వేసుకోవాలండి. నేను ఇక్కడ మైదా 2 కప్పులతో తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ మీకు రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే మీరు మైదాయే యూజ్ చేయాలన్నమాట. అండ్ మీకు నేను గోధుమ పిండితో కూడా ఈ పరాటా చేసి చూపిస్తానండి. సో ఇలా మైదా వేసిన తర్వాత బొంబే రవ్వ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బొంబే రవ్వ వేసిన వల్ల మంచి టేస్ట్ వస్తుంది అండ్ రుచి కూడా ఉంటుందన్నమాట. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత షుగర్ పౌడర్ వేసుకోవాలి. పంచదార పౌడరు ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అంటే ఉండలు లేకుండా చూసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాతే మీరు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం చపాతీకి పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. సపోజ్ మీకు ఈ పిండి చేతికి అంటుతుందనుకోండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నారనుకోండి చేతికి అస్సలు అంటదు, నీట్గా చక్కగా పిండి ముద్ద అయిపోతుందన్నమాట. చూడండి ఇలా అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్ అప్లై చేయాలండి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కాబట్టి ఒక 1 టీ స్పూన్ వాటర్ ఇలా అప్లై చేశాక మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు కొంచెం పిండి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీకు సపోజ్ చేతికి పిండి అంటితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ పిండి ముద్దతో అంటే 2 కప్పులు పిండితోని మీకు 4 లచ్చా పరాటాలు అవుతాయండి. ఎందుకంటే కొంచెం పెద్ద ముద్దలే తీసుకోవాలి, మనం పొరలు పొరలుగా చేస్తాం కాబట్టి. ఇలా 4 నేను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు కిచెన్ టాప్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా చేత్తోనే ఒక చిన్న పరాటాలాగా చేసుకోండి రౌండ్గా. తర్వాతే మీరు ఇలా పాముకోవాలన్నమాట. మరీ సన్నంగా పాముకోకండి, అలా అని మరీ థిక్గా కాదు, మీడియంగా అంతే. ఇప్పుడు చాక్ అయినా లేదనుకోండి కట్టరైనా తీసుకొని మీరు ఇలా కట్ చేసుకోవాలన్నమాట, లైన్స్గా అనమాట. అంటే ఏదో పై పైన కట్ చేసినట్టు చేయకండి, కట్ అయినట్టు మీరు కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు పొరలు పొరలుగా వస్తుందన్నమాట. అంటే కనిపించాలి కట్ అయినట్టు అనమాట. చూస్తున్నారు కదా మీరు వీడియోలోని. అది కూడా ఎక్కువ గ్యాప్ ఇవ్వకండి, చిన్న చిన్న గ్యాప్ ఇచ్చి మీరు కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇలా లైన్స్ చేసుకోవాలి, మొత్తం కటింగ్ కాదు. ఇలా లైన్స్ చేసిన తర్వాత పై పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నారు చూడండి, అన్ని పొరల్ని ఇలా దగ్గరికి అనుకోవాలన్నమాట. సపోజ్ మీకు చేతికి పిండి అట్టితే మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇలా అంత దగ్గరికి చేసుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఇప్పుడు ఇది చుట్టుకోవాలండి. 3 వేలు మధ్యన ఇలా చుట్టుకోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇలా చుట్టుకున్న తర్వాత లాస్ట్లోని వెనకది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. లాస్ట్ది అనేది వెనక పెట్టుకోవాలి, అంతేనండి. ఇప్పుడు చేత్తో కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ పరాటాలాగా చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఎంత ఆయిల్ యూజ్ అవుతుందా అని, బట్ మీకు పర్ఫెక్ట్ లచ్చా పరాటా రావాలంటే మీరు ఆయిల్ కొంచెం ఎక్కువే యూజ్ అవుతుందండి, తప్పదనమాట.
అండ్ ఎప్పుడో తింటాం కాబట్టి పర్లేదులేండి. సో ఇలా ఒక చిన్న పరాటా లాగా చేసుకోవాలి. అంటే మరీ సన్నంగా చేసుకోకండి అండ్ ఎక్కువ ప్రెషర్ కూడా ఇవ్వకండి. మీరు పరాటా చేసినప్పుడు పొరలు పొరలు అనేది అంటే అతుకుపోతాయి అనమాట, సరిగ్గా రావన్నమాట. సో మెల్లిగా పాముకొని ఒక చిన్న పరాటా లాగా చేసుకోవాలి, మరీ సన్నంగా కూడా పాముకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ పరాటాని కాల్చుకోవాలి. రెండు వైపులు కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. అంటే ఒకవైపు కొంచెం కాలిన తర్వాత టర్న్ చేసుకొని ఇంకోవైపు కాలిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేస్తూ ఇలా ప్రెస్ చేస్తూ పరాటాని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే లేయర్ లేయర్గా చాలా బాగా వస్తుంది. అండ్ ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మీరు కాల్చుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారా ఎలా పొరలు వస్తున్నాయి కదా. అండ్ ఇంకా బాగా పొరలు రావడానికి ఏం చేయాలో కూడా మీకు చెప్తాను. ఇలా అన్ని పరాటాలు చేసుకున్న తర్వాత పరాటాలన్నీ దగ్గర తెచ్చుకొని మీరు ఏం చేయాలంటే చేత్తో ఇలా కొట్టాలన్నమాట. మీకు నార్మల్గా రెస్టారెంట్లో మీరు చూసే ఉంటారు, లేకపోతే రోడ్ సైడ్ కూడా మీరు చూసే ఉంటారు, పరాటాలు ఇలా కొడుతుంటారనమాట. ఇలా కొట్టిన వల్ల పొరలన్నీ ఇలా పైకి వస్తాయన్నమాట. మీరు చూడండి, పొరలు మీకు తెలుస్తుంది కదా కొడుతుంటే పొరలు ఎలా పైకి వస్తున్నాయో. సో ఇలా అనమాట. ఒక్క 4-5 సార్లు గట్టిగా ఇలాగా కొట్టారనుకోండి పరాటాలు లేయర్ లేయర్గా వస్తాయన్నమాట. ఎంత సాఫ్ట్గా ఉంటాయో అండి. వేడిగా తింటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, చల్లగా తిన్నారనుకోండి చాలా మెత్తగా ఉంటుందన్నమాట. మీరు ఒక్కటి తింటే అసలు కంట్రోల్ చేసుకోలేరండి, అలా తింటూనే ఉంటారు. బట్ అంత హెల్దీ కాదు కాబట్టి ఒక్కడితోనే సరిపెట్టుకోండి, 2-3 తినకండి, ఎందుకంటే మైదా అండ్ ఆయిల్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి. అండ్ ఈ పరాటా మీరు చికెన్ కర్రీతో అయినా సేర్వాతో అయినా ఏదైనా గ్రేవీ కర్రీతో చాలా చాలా బాగుంటుందండి. పనీర్ కర్రీతో కూడా బాగుంటుందన్నమాట. మా ఇంట్లో ఈ లచ్చా పరాటా ఏ 3 నెలలకు ఒకసారి చేస్తానండి, ఎందుకంటే అంత హెల్దీ కాదు కాబట్టి. బట్ మా పిల్లలకైతే చాలా ఇష్టం. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి recipe తో. Bye bye.